గాయస్, గుడ్ మార్నింగ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేను ఈరోజు మీకు చెప్పబోయే టాపిక్ ఏంటంటే, ఆంధ్రప్రదేశ్లో మహిళల మీద జరిగే అఘాయిత్యాలు, దారుణాలు, హత్యలు, ఆత్మహత్యలు, దాష్టికాలు, ఘోరాల గురించి చెప్పబోతున్నాను. ఎందుకంటే ప్రస్తుత సమాజంలో జరుగుతున్న అన్ని పరిణామాలు కూడా నన్ను ఎంతో బాధకు గురి చేస్తున్నాయి. ఎందుకంటే ఏది జరిగినా దాని వెనకాల ప్రతి ఒక్క కథ వెనకాల ఒక అదే ప్రతి ఒక్క బతుకు వెనకాల ఒక కథ ఉన్నట్టు, అలాగే ప్రతి ఒక్క దారుణం వెనకాల ఏదో ఒక పరిణామం అనేది ఉంటుంది. ఎందుకంటే స్త్రీల మీద ఎందుకు ఇలా అఘాయిత్యాలు జరుగుతున్నాయని తెలుసుకోగా చాలా మట్టుకి ఏంటంటే, ఇప్పుడు మనకి ఢిల్లీలో నిర్భయ అవ్వచ్చు, హైదరాబాద్లో దిశ అవ్వచ్చు, మన కలకత్తాలో ఆర్జీకర్ మెడికల్ హాస్పిటల్లో జరిగిన దారుణం, ఇంకోటి ఈ నిన్న కాక మొన్నే జరిగింది కలకత్తాలోనే. నెక్స్ట్ బర్త్డే పార్టీ కానీ వెళ్తే ఇద్దరు స్నేహితులు తను మామూలుగా బైక్ ఎక్కించుకుంటూ తనకి మామూలుగా కేక్ కట్ చేద్దామని తీసుకెళ్తూ సో రేప్ అనేది జరిగింది. ఇంకా మనకి యూపీలో హాత్రస్ అనే కేసు కూడా అలాగే జరిగింది. ఇంకా మనకి చెప్పుకోవడానికి, వినడానికి మనకి ఒళ్ళు గుగ్గురు పరిచే సంఘటనలు ఎన్నో ఉన్నాయి. ఢిల్లీలో అఫ్తాబ్ అమైనోవెల్ శ్రద్ధా వాకర్ కేసు అవ్వచ్చు, నిన్న కాక మొన్న జరిగిన చాలా కేసులు అవ్వచ్చు. ఇలా చెప్పడానికి చూస్తే మీకు వినడానికి మీకు టైం సరిపోదు, చెప్పడానికి నాకు టైం సరిపోదు. కాకపోతే ఆడపిల్లలు ఏదైనా చెయ్యాలన్నా ఏం చెయ్యాలన్నా సరే చాలా ధైర్యంగా ఉంటారు, ఫిజికల్గా ఫిట్నెస్గా ఉంటారు, అందంగా ఉంటారు, అన్ని రకాలుగా అన్నీ బాగానే ఉంటుంది. కానీ ఎప్పుడైనా ఏదైనా మనకి ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఎందుకు భయపడతారనేది అర్థం కావట్లేదు. దానికంటే భయపడే కంటే ఎదిరించి ధైర్యంగా ఏంటి ఎందుకు ఇలా చేస్తున్నావు అనేది ఎదిరించి మాట్లాడితే ఈ దుష్పరిణామాలన్నీ రావు. ఎందుకంటే అందరూ మన వాళ్ళు అనుకుంటాం, అన్నయ్య, తమ్ముడు, అక్క, చెల్లి అందరూ మన వాళ్ళే, మనకు అందరూ సపోర్ట్ చేస్తారు అనుకుంటాం. అదే తప్పు. ఎవరు ఎలాంటి వాళ్ళు అనేది మనం ఎవరు చెప్పలేం.